మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి అన్ని రకాల అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో దర్సే నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకుని హోమ్ డెలివరీ చేయబడను రాష్ట్ర ప్రభుత్వం గృహ వినియోగదారులపై విద్యుత్ ఛార్జీలు బాదుడు చేస్తుందని విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మరియు వైసీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకు దర్శిలోని గడేర స్తంభం వద్ద నుంచి పొదిల్ రోడ్లోని విద్యుత్ శాఖ డిఈ కార్యాలయం వరకు నియోజకవర్గ స్థాయిలో నిరసన ర్యాలీ ప్రదర్శన నిర్వహించనుండగా ఈరోజు గురువారం సాయంత్రం దర్శిలోని పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే మీడియా సమావేశంలో ర్యాలీ ప్రదర్శన వివరాలు తెలిపారు ఈ సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచపల్లి వెంకయ్యమ్మ స్థానిక నాయకులు పాల్గొన్నారు అనంతరం ర్యాలీ ప్రదర్శన పోస్టర్స్ ను ఆవిష్కరించారు రేపు అనగా ఇరవై ఏడవ తేదీ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో కరెంటు ఛార్జీలు బాధుడిపై వైఎస్ఆర్సిపి పోరుపాటున నిలబడి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీద ఎక్కుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు నానా రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి దాంతోపాటు ముఖ్యంగా ఎలక్షన్లప్పుడు ఎవరికి కరెంటు ఛార్జీలు పెంచమో గత ప్రభుత్వంలో ఛార్జీలు పెంచి కూడా తగ్గిస్తామని చెప్పేసి కళ్ళబోలు మాటలు చెప్పి ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి నానా మాటలు చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత బాబు అంటే బాధుడే బాధుడే అంట విధంగా తయారైంది చంద్రబాబు నాయుడు గారు మీరు మీ కూటమి ఎలక్షన్ల ముందు కరెంటు ఛార్జీలు తగ్గిస్తా అన్నారు పెంచాలన్నారు కానీ ఇప్పుడు ట్రోఅ ఛార్జీలు అని చెప్పేసి సుమారుగా ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు మీరు ప్రజల మీద బాగా వేస్తున్నారు ఎలక్షన్ల ముందు చెప్పింది ఏంది ఎలక్షన్ల తర్వాత మీరు ఏం చేస్తున్నారు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు అంటే కాదు ఈ రెండు నెలలు మూడు నెలలు సుమారుగా మూడు నెలల తర్వాత సుమారుగా రెండున్నర రూపాయ పై వరకు ప్రతి ఒక్క యూనిట్ మీద ఛార్జి పడుతుంది అంటే థర్టీ పర్సెంట్ దాకా పడుతున్నట్టు సామాన్య వాళ్ళు ఎస్సీ ఎస్సీ బీసీ బడుగు పలికిన వర్గాల మీద ఈ విధంగా పన్ను భారం వేస్తూ ఉంటే ప్రజలు ఏ విధంగా బతుకుగలుగుతారు ఎలక్షన్ల ముందు హామీల్లో రకరకాల హామీలు ప్రజలను ఆదుకుంటాము ముఖ్యంగా ఎంతో హామీలు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి రకరకాల హామీలు ఇస్తామని చెప్పి ఇప్పుడు హామీల సంగతి ఏం నెరవేర్చకుండా నాలుగు తెలిసి ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఒకటి హామీ అమలు అమలు పరిచినట్టున్నారు అది కూడా అమలుపరుస్తూ రాష్ట్రంలో ముందు పెన్షన్లు ఏమి ఉన్నాయో ఎలక్షన్లు అయిన తర్వాత ఇప్పుడు సుమారుగా కొన్ని వేల పెన్షన్లు ప్రతి కాన్స్టిట్యున్సీలో తీసేసి కావాలని వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కార్యకర్తల మీద వాళ్ళ అంచరుల మీద అన్ని పెన్షన్లు తీసేస్తున్నారు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన దయచేసి చంద్రబాబు నాయుడు గారు చేయొద్దు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ముఖ్యంగా ఈ కరెంటు భారాలంటే అసలు పేద ప్రజలు ఎలా భారా దయచేసి మీరు ట్రూ ఆఫ్ అని చెప్పేసి ప్రవేశపెట్టిన ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు తక్షణమే విరమించండి మేము ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ప్రజల కోసం పోరాడుతూ ఉంటాం ఈ ఉద్యమం మా కోసం కాదు ప్రజల కోసం ఇంత భారం బరాయించలేదు కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం కూడా మరొకసారి ఆలోచించి దయచేసి ఈ విద్యుత్ ఛార్జీలని ఫ్రూ అప్ చేసి తగ్గించుకోవాల్సిందిగా కూర్చున్నాము అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక మాఫియా పెరిగిపోయింది రేషన్ మాఫియా పెరిగిపోయింది ప్రతిదీ ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు దయచేసి ప్రజల గురించి ఆలోచించండి ఇచ్చిన హామీల గురించి నెరవేర్చవలసిందిగా కూర్చున్నాము రేపు జరిగే ఈ పోరాటంలో ఈ ర్యాలీలో దర్శి నియోజకవర్గంలో దర్శి గడియార స్తంభం నుంచి ఈ ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గర వరకు భారీ ర్యాలీగా వైఎస్ఆర్సీపీ తరఫున మేము ఓపెన్ చేస్తున్నాము ఈ ప్రోగ్రాంకి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖ్యంగా ఈ భారాంత ప్రజల మీద వేస్తున్నారు కాబట్టి దయచేసి ప్రజలు కూడా విరివిగా పాల్గొలసింది కోరుచున్నాము అదేవిధంగా ఈ ఎస్సీ ఎస్టీల మీద ఈ ఈ ఛార్జెస్ కూడా గతంలో అంతకుముందు రెండు వందల ఏడు ఉక్సి విద్యుత్ కొనసాగించాడు ఇప్పుడు అది కూడా ప్రశ్నార్థకంగా ఉంది కొనసాగిస్తారా కొనసాగించరా యూనిట్ ఛార్జీలు పెరిగిపోతాయని చెప్పేసి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బడుగు పలికిన వర్గాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి కాబట్టి దాని మీద కూడా క్లారిటీ ఇవ్వాల్సింది కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రజల పక్షాన్ని పోరాడుతూ ఉంటుంది మీ కూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రకాశం జిల్లాలతో పాటు దర్శన నియోజకవర్గంలో అందుబాటులో ఉండి ప్రజల పక్షాన్ని పోరాడుతామని చెప్పి తెలియజేస్తా